Everybody, come on.
So ఏ షోలు పెట్టినా కూడా లాస్ట్కి అంతిమంగా గిఫ్ట్లు ఆర్ ప్రైజెస్ ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. సో మరి ఈ మల్టీ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ అంతా తతంగాన్ని మొత్తం కూడా ఐకాన్ వారి ఆధ్వర్యంలో భారత్ కే సితారే అవార్డ్స్ ఇస్తున్నారు. అసలు ఈ పేరు పెట్టడానికి కారణం ఏంది? ఐకాన్ వాళ్ళు వీళ్ళతో ఎలా అసోసియేట్ అయ్యారు? ప్రస్తుతం మనతోటి కంటెస్టెడ్ కార్పొరేటర్ మరి బెల్లం మాధవి గారు, అలాగనే కల్పన గారు, మరి మేనేజింగ్ డైరెక్టర్ మల్టీ బ్రాండ్ కార్నివాళ్ళకు సో పేరు భవ్యారెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇదంతా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్కారం అండి. చెప్పండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
మేకప్ వేసుకున్నారుగా, ఇక బాగానే ఉంటారు.
ఇది ఇప్పుడు లైవ్ అవుతుందా?
కల్పన గారు నమస్తే.
నమస్తే.
మీకు నమస్కారం పెట్టే ఆల్రెడీ నేను పెట్టానా లేదా?
ఆ! పెట్టారు.
మీకు ఇది కాదు మేడం, అది చూడండి ఒకటే చూస్తున్నారు దాన్ని.
నమస్తే. మీకు పెడుతున్నా సార్ నేను ఫస్ట్.
నాకు thank you, thank you very much. ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్ చేస్తున్నారు
ఎస్, మల్టీ స్టూడియోస్కి మేనేజింగ్ డైరెక్టర్.
స్టూడియో. ఎంతసేపు అంటే తయారు కావడానికి?
ఏం లేదు సార్,
అంతేనా? యాజ్ యూజువల్ అంటావా? భారత్ కే సితార అంటే అసలు ఎందుకు ఆ పేరు ఎందుకు పెట్టారు?
మన భారతదేశంలో ఉంటున్నాము.
అవును.
భారతదేశంలో ఉన్న ఆణిముత్యాలని, అంటే మట్టిలో ఉన్న ఆణిముత్యాలని మనం వెలికి తీసి వాళ్ళ టాలెంట్ ఏంటో జనాలకు చూపించాలి.
ఓకే.
ఎందుకంటే అందరికీ టాలెంట్ ఉంటుంది, బట్ కొన్ని మాత్రమే బయటకు వస్తాయి. సో మిగతా వాళ్ళని బయట తీసుకురావాలంటే ఒక సోర్స్ కావాలి. ఆ సోర్స్ అనేది మేము మల్టీ స్టూడియోస్. Bharat Ke Sitare award ఇవ్వడం వల్ల వాళ్ళ టాలెంట్ బయటపడి వాళ్ళు ఏంటి అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోగలరు.
మాధవి గారు ఎవరికి ఇస్తున్నారండి? ఎందుకు ఇస్తున్నారు అసలు అవార్డ్స్?
అవార్డ్స్ ఇవ్వడం అంటే సొసైటీలో ఎవరైతే నిరుపేద జనాలకి హెల్ప్ చేస్తూ వాళ్ళు సంస్థల ద్వారా స్వచ్ఛంద సంస్థల్లో వాళ్ళే స్థాపించి ఎంతోమందికి ఉపాధి కల్పించే వాళ్ళకి, అలాగే వివిధ వివిధ సెక్టార్స్లో, ఒకటే స్పోర్ట్స్లో కానివ్వండి, ఉన్నత భావాలతో ఫ్రీగా వాళ్ళకి కోచింగ్ ఇచ్చే వాళ్ళకి, అలాగే బిజినెస్లో టాప్ పొజిషన్లో కింది స్థాయి నుంచి కష్టపడి టాప్ పొజిషన్లో వచ్చిన వాళ్ళకి, చాలా డిఫరెంట్ కేటగిరీలో ఉన్నత స్థాయిగా వాళ్ళ వాళ్ళ గుర్తింపుని, వాళ్ళు హార్డ్ వర్క్ చేస్తున్నా కానీ వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు చాటి చెప్పుకోలేక చాలామంది ఉన్నారు.
ఓకే. ఆహా.
అలాంటి వాళ్ళని ఇక్కడ మల్టీ స్టూడియోలో వీళ్ళు ఐడెంటిఫై చేసి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళని ఉత్తీర్ణులుగా భావించి వాళ్ళకి ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకు బాధ్యత రెట్టింపు అయ్యి సమాజంలో వాళ్ళు ఇంకా స్థానం పెరిగి ఇంకా వాళ్ళు చేయబోయే కార్యక్రమంలో మా వంతు భాగస్వామ్యం మేము ముందుకు వస్తాం అన్నట్టుగా ఈ కాన్సెప్ట్ అనేది చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఐకాన్ వాళ్ళు దీన్ని వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తూ భారత్కి సితారే ఐకాన్ అవార్డ్స్ అన్నట్టుగా ఇది పేరు టైటిల్ పెట్టడం జరిగిందండి.
చెప్పండి కల్పన గారు, మీరే రంగం అండి?
Makeup artist.
Makeup రంగమా?
ఆ!
సో ఎక్కడి నుంచి వచ్చారు?
నేను లేపాక్షి నుంచి వచ్చేసా.
సో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ ఎలా అనిపిస్తుంది అసలు?
అసలు చాలా బావుంది. నేను గూడా ఒక విలేజ్ నుంచి వచ్చాను. యాక్చువల్‌గా మామూలుగా అయితే చాలా మందికి ఏమంటే సిటీ వాళ్ళకే ఇది అంటే చాలా మందికి టాలెంట్ ఉంటదనమాట. విలేజెస్‌లో కూడా చాలా మందికి టాలెంట్ ఉంటది. బట్ ఎట్లా ప్రొసీడ్ అవ్వాలా?
అవును.
ఫర్దర్ మనకి ఆపర్చునిటీస్ ఏమున్నాయి?
ఎవరి దగ్గరికి వెళ్ళాలా, ఎవరు అబ్జర్వ్ కావాలి, అసలు నాకేమొచ్చు అనేది చెప్పుకుంటారు.
ఈ ఫీల్డ్‌లో ఏమున్నాయి ఆపర్చునిటీసు? కొత్త కొత్త బ్రాండ్స్ ఏవొస్తున్నాయి అనేది తెలీదు. చాలా మందికి ఒక ప్లాట్‌ఫార్మ్ అనేది లేదనమాట. అంటే తెలీదు. ఎవరు ఇస్తారు అనేది తెలీదనమాట. టాలెంట్ ఉంటది. బట్ ఎట్లా షోకేస్ చేసుకోవాలా అనేది తెలిసిండదు చాలా మందికి. సో, దీని ద్వారా అయితే నేను కూడా ఒక విలేజ్ నుంచి వచ్చి ఇంత దూరం వచ్చాను అంటే ఇంత నాలెడ్జు, ఎంత అప్‌డేటింగ్ ఉంది బయట. ప్రొడక్ట్స్ గురించి కానీ, మేకప్ గురించి కానీ ఎలా ఉంది బయట అనేది చాలా బాగా తెలిసిందనమాట. సో, విలేజ్ నుంచి సిటీ వరకు వాళ్ళని తీసుకురావడము, ఒక టాలెంట్‌ని షోకేస్ చేసుకోవడము, వాళ్ళకి ఒక మోటివేషన్ ఇవ్వడము, అదంతా చాలా బాగా నచ్చింది.
సో మల్టీ వాళ్ళనే మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు? ఎక్కడనో లేపాక్షి నుంచి వచ్చారు కదా, ఎలా అప్రోచ్ అయ్యారు, అసలు ఎలా తెలిసింది మీకు ఈ విషయం?
హ్మ్. యాక్చువల్‌గా నేను లాస్ట్ టైమ్ ఒక సెమినార్ అటెండ్ అయ్యాను. దాని ద్వారా నా ఫ్రెండ్ ఒకరు అప్రోచ్ అయ్యారనమాట.
ఓకే.
మీరు ఇట్లా కాంపిటీషన్స్ ఉన్నాయి. మీరు పార్టిసిపేట్ చేయొచ్చని. ఆ కాంపిటీషన్‌లో పార్టిసిపేట్ చేసిన తర్వాత నాకు ఇది తెలిసింది.
సో మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు అప్పుడు ఫస్ట్?
ఆ! ఫస్ట్‌లో అయితే చాలా మందికి నెగెటివే ఉంటది సార్. ఎందుకంటే బయట అంటే వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి గదా!
అవును.
ఒక మేకప్ ఫీల్డ్ అంటేనే చాలా దూరం పోతున్నాం అంటేనే ఒక నెగెటివ్‌గా చూస్తారనమాట. అంటే ఏమో ఎట్లో అక్కడ అనేసి. తర్వాత ఇక్కడంతా చూసిన తర్వాత వీళ్ళు అంటే దీని ద్వారా కాన్సెప్టే చేంజ్ ఉంటదనమాట. అంటే ఊరికే ఫ్యాషన్ అంటేనే ఊరికే పొట్టి డ్రెస్‌లేసుకోవడం, వాక్ చేయడము అట్లా కాకుండా ఒక లాస్ట్ టైమ్ నేను చూసింది ఏదైతే ఏమైతే ఒక దుర్గామాత కాన్సెప్టు.
ఓకే.
అంటే ఒక ఏమంటే ఓన్లీ ఫ్యాషన్ అంటే అదొక్కటే కాదు. నారీ శక్తి అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకొని చేస్తున్నారు కదా! అది నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో, ఇంట్లో వాళ్ళు కూడా ఓకే అన్నారు.
సో మల్టీ ఈ యొక్క బ్రాండ్ అంటే ఈ మల్టీ అనేటటువంటిది
హ్మ్.
Bharat Ke Sitare awards ఇస్తున్నారు కదా, ఇది ఐకాన్ వాళ్ళతోటి.
హ్మ్.
సో దాని గురించి మీ అభిప్రాయం ఏంది?
అంటే ఇప్పుడు చాలా మందికి మోటివేట్ అవుతది గదండీ.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే చాలామంది ఇప్పుడు మనలో ఏదైనా ఒక టాలెంట్ ఉంది అంటే, చాలామందికి అది మనము ఇస్తే ఒక విద్య మనలో ఉంది.
హ్మ్.
ఇంకొక చాలా మందికి ఇస్తామంటే వాళ్ళకి లైఫ్ ఇచ్చినట్టే కదా!
హ్మ్.
వాళ్ళకి మోటివేట్ చేసినట్టే. వాళ్ళ లైఫ్‌ని మనం నిలబెట్టినట్టే అవుతదనమాట.
హ్మ్.
సో, ఈ అవార్డ్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి కూడా మోటివేట్ అవుతది.
హ్మ్.
వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ వస్తదనమాట.
ఓకే.
సొసైటీ మీద
యెస్. నేను సాధించాను. నన్ను గుర్తించారు.
సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది పెరుగుతదనమాట.
హ్మ్. ఓకే.
సో, అలా.
భవ్యారెడ్డి గారు.
చెప్పండి.
సో మీరెలా పికప్ చేస్తారు వాళ్ళు మరి వీళ్ళకి టాలెంట్ ఉందని, వీళ్ళకి అవార్డు అర్హులని మీరెలా?
మేము ఒక సర్వే కండక్ట్ చేస్తాము. ఆ సర్వేలో లైక్ ఎన్జిఓస్ ఉన్నారు, మనకి డ్యాన్స్ అకాడమీ ఉంది, మనకి బ్యూటీకి సంబంధించిన ఏవైతే ఉంటాయి అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
NGOs, doctor, scientist, hero category, director categories ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకు ఒక 30 to 35 కేటగిరీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫస్ట్ మేము అంటే ఆల్ ఓవర్ ఇండియాలో మనం చేస్తున్నాము.
హ్మ్.
ఆ ఇండియాలో ఏదైతే చేస్తున్నామో మనం ప్రతి ఒక్క స్టేట్లో వాళ్ళలో ఏం టాలెంట్ సర్వే చేస్తాము.
ఓకే. హ్మ్.
ఆ సర్వే చేశాక మన టీం అంతా వెళ్ళి సర్వే చేశాక మనకి ఓకే అని చెప్పేసిన వాళ్ళని మనం ఒకసారి చూసి చెక్ చేసి వాళ్ళ ప్రొఫైల్ చూస్తాము.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రీవియస్ చేసిన సర్వీసెస్ కానీ, వాళ్ళు ప్రీవియస్ చేసిన డ్యాన్స్ అకాడమీకి సంబంధించినవి కానీ చూసి మనం కన్ఫర్మ్ చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
సో ప్రతి ఒక్క కేటగిరీకి 10 మెంబర్స్ని చూస్తున్నాము.
ఆహా!
ప్రతి ఒక్క కేటగిరీ NGO 10 కేటగిరీస్, అలా ప్రతి ఒక్క కేటగిరీకి 10 మెంబర్స్ తీసుకున్నాం.
ఏ కేటగిరీ అయినా సరే. okay. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకరే లేరు టాలెంట్ ఉన్న వాళ్ళు, చాలామంది ఉన్నారు.
హ్మ్. అవును.
ఓన్లీ హైదరాబాద్లోనే లేరు, వరంగల్ అనేది ఎక్కడ లేరు.
అవును. అదే ఇది. ఆ!
సో ప్రతి ఒక్క స్టేట్లో ఒక ఎన్జిఓకి తీసుకుంటే 10 మందిని, డాక్టర్స్ తీసుకుంటే ఒక 10 మందిని, అలా 10 10 మెంబర్స్ని మేము నామినేట్ చేసేసి వాళ్ళ ప్రొఫైల్ చెక్ చేసి మా టీంతో తర్వాత మాత్రమే వాళ్ళకి ఇస్తున్నాం.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల వాళ్ళకి ఏంటంటే ఇప్పుడిప్పుడే మేము ముందుకు వెళ్తున్నాము, మాకు సపోర్ట్ లేదు అన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే మేము నామినేట్ అయ్యాము అని వాళ్ళ ఎంకరేజ్మెంట్, వాళ్ళు ఇంకో ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో అలాంటి వాళ్ళకి మా నుంచి భారత్కే సితారే అనే అవార్డ్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మా గోల్.
హ్మ్. సో మీకెలా అనిపిస్తుందండి బెల్లం మాధవ్ గారు? అంటే ఇది ఫస్ట్ ఇది భారత్ కే సితార ఇంత ముందుకు?
అంటే అర్థం కాలేదు.
అంటే ఈ ఈ అవార్డ్స్ ఇంత ముందుకు ఉన్నవా? లేకపోతే ఈ పేరుతోటి ఇప్పుడేనా?
భారత్ కే సితారే అంటే ఇది కొత్త టైటిల్‌గా అనిపిస్తుంది.
కొత్త టైటిల్ కనెక్ట్ చేసి.
కొత్త టైటిల్. అంటే ఆ పేరులోనే ఒక ఉన్నత భావం ఉంది కదండీ.
అవును. అవును.
మన భారతదేశానికి వీళ్ళు స్టార్స్ లాగా వెలుగుతున్న అన్ని రంగాల్లో ఉన్న ఒక మహనీయులు అన్నట్టు, రత్నాలు అన్నట్టు.
ఓకే. భారతదేశ రత్నాలు. భారతదేశ ఆహా! ఆ!
సితారే అనంటే ఇంకా స్టార్స్ అన్నట్టే కదా!
అవును. స్టార్స్ అదే భారతదేశ నక్షత్రాలు.
నక్షత్రాలు.
అంటే మీరు పిక్ చేసిన వాళ్ళందరూ కూడా నక్షత్రాలు అనుకోవాలి.
సో, ఆ టైటిల్‌కే చాలా నక్షత్రాలు.
అంతే సార్.
ఇప్పుడు మనం ఎవరినైనా ప్రోత్సహించినప్పుడు వాళ్ళు చేసే సర్వీస్‌కి ఇది చిన్నగానే అనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు 24 అవర్స్ సొసైటీకి వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు సర్వీస్ ఇస్తున్నారు.
హ్మ్.
అలాంటి వాళ్ళని గుర్తించి అవార్డు ఇస్తూ ప్రోత్సహిస్తే వాళ్ళ బాధ్యత రెట్టింపు అవుతుంది.
హ్మ్.
వాళ్ళకు కూడా ఒక మేము ఎంకరేజ్‌మెంట్ చేస్తున్నట్టు ఇంకా చాలామంది సర్వీస్‌కు ముందుకొస్తారు.
సో ఇలాంటి అవకతవకలు జరిగే అవకాశం ఏమైనా ఉందా?
దీంట్లో అవకతవకలేముంటుంది దీంట్లో?
అంటే డబ్బులు ఇచ్చి కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి అవార్డులు ఇస్తున్నారు కదా!
అది అలాంటి వాళ్ళని మేము ఐడెంటిఫై చేయట్లేదు కదండీ. ఎవరైతే సర్వీస్‌కి సొసైటీలో సర్వీస్ చేసే వాళ్ళని వాళ్ళు ముందర నమ్మాలి అంటే మీరు స్క్రూటినీ చేయండి.
మిమ్మల్ని ఎలా నమ్మాలి? హ్మ్.
మేము చేసే దాంట్లో మీరు సొసైటీలో అన్ని ఇంటర్వ్యూస్‌కు అవి చూస్తుంటారు కదా!
<laughs> ఆ!
ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళకి అవార్డ్స్ ఇస్తున్నారని మీకు తెలుస్తుంది కదా!
హ్మ్.
అందరిని సెలెక్ట్ చేయలేం కదా!
సో, మీకొచ్చే మీ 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 ఇప్పుడు రత్నాలను గవర్నమెంట్ గుర్తించాలి.
ఆ టైటిల్‌కి న్యాయం జరగాలి అనంటే మేము అలాంటి వాళ్ళనే సెలెక్ట్ చేయాలి కదా! హ్మ్.
సో, మీకొచ్చే లాభం ఏంది దీనివల్ల?
లాభం నువ్వు చూడట్లేదు ఇక్కడ.
లాభాపేక్ష ఏం లేదా?
ఇదొకటి కాన్సెప్ట్, ఇదో ప్రాజెక్టు సబ్జెక్ట్ వైస్‌గా మేము మిగతాయి వాళ్ళు చేస్తున్న దానికి ఐకాన్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తూ, ఎవరైతే సొసైటీలో ఉన్నత భావాలతో పని చేసిన వాళ్ళు ఉన్నారో, వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారో, వాళ్ళు ఆల్రెడీ అవార్డ్స్ తీసుకున్నారండి.
హ్మ్. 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 హ్మ్.
I'm also state awardee.
Okay.
Best NGO అని తెలంగాణ స్టేట్ సీఎం గారు ఇచ్చారు నాకు. రివార్డ్ కూడా ఇచ్చారు.
ఓకే. హ్మ్.
నేషనల్ అవార్డ్ కూడా తీసుకున్నాను. అలా చాలామంది రికగ్నైజ్ ఉన్న వాళ్ళు ఇంకా ప్రోత్సహించి, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను తీసుకుని ఉన్నాను చాలా అవార్డ్స్, ఇంకా నేను వేరే వాళ్ళకి ప్రోత్సహిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళని తీసుకుంటే బాగుంటుందని భవ్య గారితో కూడా నేను డిస్కషన్ చేయడం జరిగింది. సో అందులో న్యాయంగా మేము ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి తీసుకుంటాం కదా.
చాలా అంటే ఇందులో ఫ్యాషన్‌కి సంబంధించిన అన్ని రంగాలు అన్నారు గదా!
అన్ని రకాలు
సో, అన్ని రంగాలంటే ఏ వయసు నుంచి అసలు ఎట్లా? రంగాలలో అంటే పాటలు పాడేవాళ్ళు కావచ్చు, ఆటలు ఆడేవాళ్ళు ఇలాంటివేనా?
సింగర్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, విలన్స్ ఉన్నారు, సపోర్ట్ క్యారెక్టర్ రోల్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రీసెంట్గానే మేము కొన్ని సీరియల్లో చిట్టి ప్రకాష్ సార్ ఉన్నారు, నామినేట్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా ఒక్కొక్కరిని లీడ్ యాక్టర్గా
సో, మాకెందుకు ఈ అవార్డ్స్, మాకెందుకంటే మాకు అవసరం లేదండి అవార్డ్స్ అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పటివరకు అయితే అలాంటి రెస్పాన్స్ ఎటువంటి రాలేదు మాకు.
అవార్డ్స్ ఇస్తా ప్రోత్సహించ ఇస్తామంటే ఎవరు వద్దంటారు?
అంటే చూస్తారు కదా! ఒక అవార్డు నాకు అలాంటి వాళ్ళ చేతుల మీద తీసుకోవాలి, లేకపోతే అలాంటి వాళ్ళు ఇస్తే తీసుకోవాలి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా!
అట్లే ప్రోత్సహించే వాళ్ళు ఎలాంటి వాళ్ళని మన ప్రోత్సాహం దక్కుతుందంటే అది హ్యాపీనెస్గా ఫీల్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
అంటే అంటారు మాకెందుకండి మేము చేసింది చిన్నగానే, అది మా సంతృప్తి గురించి మేము ఇస్తున్నాము, మీరు చేసింది సమాజంలో పెద్ద సేవ, మీకు చిన్నగా అనిపించవచ్చు కానీ మా దృష్టిలో అది పెద్ద సేవ అని మేము ఎంకరేజ్ చేస్తున్నాం అంటాం అంతే.
ఆ! అదే. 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 హ్మ్. సో, గతంలో ఏదన్నా చేస్తే మీకు thank you sir, me service బాగుంది. మీకు అవార్డు చేద్దాం అనుకుంటున్నాము అవార్డీగా. సో, మీరు రిజిస్ట్రేషన్ ఫీజులు ఒక 5,000 ఢిల్లీలో ఇస్తున్నాము. ఒక దాదాపు 1,00,000 2,00,000 రూపాయలు అవుతున్నాయి అన్నట్టుగా చాలామంది కార్పొరేటర్లకు కూడా ఇచ్చిన సందర్భాలు చూసాం మనం.
అవంటే ఏం లేదండి.
అంటే వాళ్ళ పేరు కోసమే నేను నాకు అవార్డు ఢిల్లీలో ఇచ్చారు అవార్డు, నేనేదో చేశాను అన్నట్టు చూపెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారుగా.
అదే అంటే అలాంటి వాళ్ళని మేము ఎప్పుడు చూడలేదు.
అస్సలు
మీరు చెప్తున్నారు కాబట్టి నాకు ఇది కొత్తగా అనిపిస్తుంది టాపిక్.
ఉంటారు సార్,
ఆ!
ఉండొచ్చు మేబీ, నేను చెప్పలేము.
అంటే ఆ అవార్డు తీసుకొని పెద్ద పెద్ద ఫోటోలు షో చేసుకొని నేనేదో చేశాను అన్నట్టుగా చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా! అలాంటి వాళ్ళకి మీరు దూరమా? దగ్గరా?
నాకు అలాంటి వాళ్ళు నేను అలాంటి వాళ్ళు పరిచయం లేదండి నాకు.
చాలా దూరం
మీరు చెప్పడం చాలా వింటున్నాను.
మా రంగంలో ఎవరికైనా ఇస్తుర్రా మరి?
ఇస్తున్నాం సార్.
మీడియాలో
మీడియాలో కూడా మేము నామినేషన్ ఇప్పుడు సర్వే జరుగుతుంది.
మీడియాలో కూడా ఎట్లా మీడియాలో అంటే ప్రామాణికం ఎలా తీసుకుంటారు?
ఎస్, సర్వే జరుగుతుంది.
మీడియాలో నిజమైన వార్త వేస్తుర్రా లేకపోతే వీళ్ళు రూమర్స్ వార్త వేస్తుర్రా?
వాళ్ళ ప్రీవియస్, ఇప్పుడు మీరు రిపోర్టర్ సార్, మీరు ప్రీవియస్ ఎక్కడెక్కడ ఏ ఛానల్లో ఉన్నారు, మీ వర్క్ ఎలా చేశారు, మీ రిపోర్టింగ్ ఎలా ఇచ్చారు, దాని బేసిస్ మీద సర్వే జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి
నిజంగా రూట్స్ వేల్స్ తోటి మీరు ప్రయాణం చేస్తున్నట్టు అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ సార్, 100%.
హ్మ్.
దాంట్లో ఎటువంటి అవార్డ్స్ అమ్ముకోవడాలు, డబ్బులకి ఇచ్చి మీరు ఇంత తీసుకోండి అనడాలు మా దాంట్లో అయితే లేదు.
పక్కా. హ్మ్. ఆ!
మీరు మల్టీలో ఇదే అని కాదు, ఏదైనా తీసుకోండి, డబ్బులకు అమ్మడం మాత్రం ఉండదు.
హ్మ్. హ్మ్.
అది లేదు కాబట్టి మాతో జర్నీ చేస్తున్నారు మోడల్స్, డిజైనర్స్ ఎవరైనా కానీ మాతో జర్నీ చేస్తున్నారు.
హ్మ్. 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 ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు?
ఇప్పుడు ఒక 30 కేటగిరీస్, 30 కేటగిరీస్లో ఒక్కొక్క కేటగిరీకి మనకి 10 మెంబర్స్ అలా వెళ్తున్నాము.
30 కేటగిరీ. హ్మ్. హ్మ్.
ఇంకా సర్వీస్ జరుగుతున్నాయి, కంప్లీట్ అవ్వలేదు.
సో, ఈసారి పేరు వేరేది పెట్టారు గానీ అవార్డు అయితే గతం నుంచి కూడా ఇస్తున్నారు. అంతే ఇప్పుడు ఈసారి భారతీయ సితార్ అనే
లేదండి, భారత్కే
ఫస్ట్
అవార్డ్సే ఫస్టా? ఈ అవార్డ్స్ ఈసారి గతంలో కూడా అవార్డ్స్ ఇచ్చారు కదా! సో, ఎలా ఫీల్ అయ్యారు? వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది మీతో షేర్ చేసుకున్నారు?
చాలా బాగుంది సార్. ఎవరైతే ఇప్పుడు మనతో వచ్చి అవార్డు తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ చేసే రంగాల్లో మేకప్ ఆర్టిస్ట్ కానీ, డిజైనర్ కానీ, డ్యాన్స్ అకాడమీ కానీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మనం ఏంటంటే వాళ్ళు ఉన్న ఒక టాలెంట్కి మనం ఒక ప్లస్ పాయింట్ యాడ్ చేసినట్టు ఒక అవార్డు ఇవ్వడం, ఒక సర్టిఫికేట్ ఇవ్వడం వాళ్ళ ప్లస్.
హ్మ్.
మోడల్స్ ఎంత అంత వాళ్ళకందరికీ అదే ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు.
ఓకే. సో, ఎవరొచ్చే అవకాశం ఉంది అవార్డు?
మినిస్టర్స్ని ఇన్వైట్ చేస్తున్నాము.
హ్మ్.
శ్రీనివాస్ గౌడ్ సార్ వస్తా అన్నారు, Sports and culture minister.
హ్మ్. Okay.
Sabitha Indra Reddy గారు కూడా వస్తా అన్నారు.
హ్మ్.
కవిత గారు కూడా రావడానికి ఇంకా
కవిత గారు వస్తున్నారు.
జనరల్‌గా ఈ అవార్డ్స్ గవర్నమెంట్ వాళ్ళు చేస్తే ఇంకా అచీవ్‌మెంట్ ఉంటదేమో?
ఛాన్స్ ఉంది. గవర్నమెంట్ వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తున్నారు. ఇయర్లీ వన్స్ ఉమెన్ ఎంటర్ప్రైనర్స్ని సెలెక్ట్ చేసి ఇస్తున్నారు.
హ్మ్.
అది ఉమెన్స్ డే సందర్భంగా ఇస్తున్నారు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
అవును. Women's day. అవును. అవును.
అప్పుడు నాకు కూడా తీసుకున్నాను, 2019లో తీసుకున్నాను నేను.
ఓకే.
సో వాళ్ళు చేసే చేస్తున్నారు.
హ్మ్.
ఒక పెద్ద స్థాయిలో కాకుండా మరి మీ అందరినీ కూడా మనం గుర్తించాలి కదా. ఒకటే ఉమెన్ సెక్టార్లో తీసుకొని ఓన్లీ సోషల్ వర్క్ తీసుకుంటేనే కాదు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు స్టూడియో రంగంలో ఉన్నారు, మీడియా రంగంలో ఉన్నారు, అలాగే సినీ రంగంలో ఉన్నారు, అలాగే క్లాసికల్ డ్యాన్సర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు, మళ్ళీ మినీ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరైతే చేస్తారో, అంటే సమాజానికి సేవ చేస్తూ వాళ్ళు వాళ్ళ కుటుంబంని రాణిస్తూ ఏదైతే వెనుకబడిన తర్వాత కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నామండి ఇక్కడ.
హ్మ్. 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 ఓకే. దాంతో పాటు ఏమైనా ప్రైజ్ అవార్డ్ ఏమన్నా ఉందా? ప్రైజ్ మనీ ఏం లేదు.
ప్రైజ్ మనీ ఏం లేదండి, ఏం లేదు. ఎంకరేజ్మెంట్గా అవార్డు ఒకటి, ట్రోఫీ అది ఉంటుంది.
మారుమూల నుంచి వచ్చే వాళ్ళకేమన్నా ట్రాన్స్‌పోర్ట్ లాంటిదేమన్నా లేకపోతే వాళ్ళొచ్చి తీసుకొని పోవాలా?
అలాంటి రాలేక ఇబ్బంది పడే వాళ్ళకి మేము స్టూడియో తరఫు నుంచి చేస్తున్నాం, ప్లాన్ చేస్తున్నాం.
ప్లాన్ చేస్తున్నారు.
మరి ఆ రోజు ఎప్పటి నుంచి ఎప్పుడు కార్యక్రమం డిజైన్ అయిపోయిందా ఆల్రెడీ? ఇప్పటివరకు మీ చేతికి లిస్ట్ వచ్చిందా?
ఈ లిస్ట్ ఇంకా మేము ఫైనల్ చేస్తున్నాము. ఇది బ్రోచర్ లాంచింగ్.
సో మీరేమన్నా పోటీ పెట్టే అవకాశం ఉంటుందా వాళ్ళకు? ఒకవేళ ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి ఒకే రంగం నుంచి, మీ ముందర ఏమైనా పోటీతత్వం ఉందా? డైరెక్ట్ పిక్ చేసుకున్నాక అవార్డు ఇచ్చే అవకాశం ఉందా?
పోటీతత్వం అంటే వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ చూసి వాళ్ళు ఎంత సేవ చేసిందని ఐడెంటిఫై చేసిస్తాం.
అంతే, డైరెక్ట్గా మీరు ఐడెంటిఫై చేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి అవార్డు ఇవ్వటమే. మీరు ఎలాంటి టెస్ట్ ఏం లేదు, మీ దగ్గర టెస్ట్ ఏం లేదు.
ముందు నుంచే సెలెక్ట్ చేస్తాం.
టెస్ట్ అంటే ఆల్రెడీ సర్వే చేస్తున్నాం సార్.
టెస్టింగ్
అదే నేను అనేది,
సర్వే చేస్తున్నాము. ఆ సర్వేలో మాకు ఫైనల్ అయిన తర్వాత వాళ్ళు వస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు
మీరు అవార్డ్స్ ఇవ్వటం అంతే.
ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి అనేది మేము స్క్రూటినీ చేసిస్తాం కదా!
ఆహా, ఓకే.
అందరికీ ఇవ్వలేం కదా! అది ఆ టైటిల్‌కి న్యాయం జరగాలంటే అలాంటి వాళ్ళనే సెలెక్ట్ చేస్తాం.
ఇప్పుడు సింగర్స్ ఉర్రు అనుకోండి, ఆయన the best అని ఎలా మీరు ప్రమాణికం చేయగలరు?
అవును. ఆయన ఆల్రెడీ సింగర్ అయ్యుండి ఉండాలి. సొసైటీలో ఆయన గుర్తింపు వచ్చి ఉండాలి. ఒక రికార్డ్ అయ్యి ఉంటేనే కదా తీసుకునేది.
ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా, భారతదేశం మొత్తం వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కూడా
భారతదేశం వ్యాప్తంగా
ఆల్ ఇండియా లెవెల్ చేస్తుంది.
ఆల్రెడీ సర్వే స్టార్ట్ అయ్యి.
స్టార్టెడ్ సార్, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో కొన్ని కేటగిరీలో కొంతమంది తీసుకున్నాం కూడా, అఫీషియల్ అనౌన్స్ చేయట్లేదు.
ఓకే.
సో ఇప్పుడు ఏదైతే ఆ కేటగిరీస్ అయిపోతాయో ఇంకా ప్రజెంట్ కేటగిరీస్ కూడా మేము ఇంకా చేస్తున్నాము.
ఓకే.
మనకి డైరెక్టర్స్, సింగర్స్ అన్నీ ఉన్నాయి.
నా డౌట్ ఏంటంటే ఇంతకుముందుకు అవార్డు తీసుకున్న వాళ్ళకి కాకుండా కొత్త వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉందా?
కొత్త వాళ్ళకి మాత్రమే.
అంతే కదా. దీనిలో పవర్టీ ఏమన్నా అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఏమన్నా ఉందా?
అలా ఏం లేదు సార్.
ఏం లేదు,
మనకు కావాల్సిన టాలెంట్ ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ కాదు,
అంతే. అంతే కదా.
అంతే.
ఓకే, మీరేం చెప్తారు ఈ అవార్డు?
ఈ అవార్డ్ ఏంటంటే సార్, ఏమంటే ఇప్పుడు వచ్చి నేను నా అవార్డు అంటే మీరు అన్నారు కదా! ఇద్దరు ముగ్గురు పోటీ పడితే ఎలా ఇస్తారు అనేసి.
అవును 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 అవును.
ఇక్కడ పోటీ పడే వాళ్ళకి ఇవ్వట్లేదు. అంటే మనమే జెన్యూన్‌గా సర్వే చేసి ఎవరైతే నేమ్ ఉందో, ఎవరైతే జెన్యూన్‌గా సోషల్ సర్వీస్ అనేది చేస్తున్నారో వాళ్ళకి అనేది
సోషల్ సర్వీస్ అంటే, సోషల్ సర్వీస్ మీన్స్ అంటే ఏ సర్వీస్?
వాళ్ళు ఏ ఫీల్డ్‌లో అయితే ఉన్నారో ఆ ఫీల్డ్‌లో వాళ్ళు ఎలా చేస్తున్నారో దాన్ని బట్టి ఇస్తారు.
ఓకే. పర్యావరణానికి సంబంధించిన వాళ్ళకి ఎవరికన్నా అలాంటిది ఏమన్నా?
ఇంకా ఫ్రెండ్లీగా ఎవరైతే మనకి
అవార్డ్ కోసం కాకుండా
ఉన్నారు.
చేస్తున్నారో వాళ్ళ కోసం.
పర్యావరణ జీవనది
సొసైటీ కోసం.
పర్యావరణాన్ని రక్షించే వాళ్ళు.
ఫౌండేషన్ ఉంది. ఉన్నారు సార్. వాళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు మనకి సర్వీస్ అంటే ఒకటే దాని మీద రాదు సార్.
పర్యావరణ
ఓకే.
సర్వీస్ అంటే ఇప్పుడు చిన్నపిల్లలు వస్తుంది, ఓల్డ్ ఏజ్ హోమ్స్ వస్తాయి, అన్నం పెట్టే వాళ్ళది వస్తుంది, కేటగిరీస్ అనేవి సపరేట్ ఉంటాయి.
అవును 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 అవును.
సో అవన్నీ మనం చూస్తాము, ఒకరికే
ఆర్ఫన్స్ హోమ్స్.
పోలీస్ రంగంలో వాళ్ళు.
ఇచ్చేయలేదు. వాళ్ళ డిపార్ట్మెంట్లో ఎవరైతే మనకి కరోనా టైంలో మనకి ఎక్కువ హెల్ప్ చేశారో, సో అవన్నీ చూసి అన్ని డిపార్ట్మెంట్లో సైంటిస్ట్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, క్లినిక్స్ ఉన్నాయి, ఎవరు బెస్ట్ క్లినిక్, ఎవరు ఎక్కువ సర్వీస్ చేస్తున్నారు, అవన్నీ మనం సర్వేలో ఉన్నాయి.
ఓకే. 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 ఓకే.
కంప్లీట్ అయ్యాక అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తాము.
సో ఎలా ఉండబోతుంది అంటారు ఈవెంట్? ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుంది అసలు, ఎలా ఉండబోతుంది ఈవెంట్?
అంటే ఇంత ముందుకు జరిగిన అవార్డ్స్తో పోలిస్తే మనది చాలా స్పెషల్ అండ్ యూనిక్గా ఉంటుంది అండ్ చాలా జెన్యున్గా ఉంటుంది.
సో మీకు కూడా మేము ఒక అవార్డు ఇస్తాం, మీరు నిజంగా జెన్యూన్ చేస్తే. యాక్సెప్ట్ చేస్తారా?
చెప్పండి. ఎస్, చేస్తాము. మేము జెన్యున్గా చేస్తాము కాబట్టి యాక్సెప్ట్ చేస్తాము.
మీరేం చేస్తారు? మేము కూడా నిజంగా సర్వీస్ చేసే వాళ్ళకి అవార్డు ఇచ్చారు అని మీరు తేలితే మా సర్వేలో మీకు అవార్డు ఇస్తాం.
తప్పకుండా
మాధవ్ గారు మీరేమంటారు? డ్యామ్ షూరా?
మీరు ప్రోత్సహిస్తారంటే అంతకంటే అదృష్టవంతులం
100%.
ఏం చెప్తారు ప్రేక్షకులు, ఏం చెప్తారు?
కదా!
ఉన్నత భావాలతో, ఉన్నత వ్యక్తిత్వంతో సమాజంలో సేవ చేసే ప్రతి ఒక్క యువకులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, చిన్నలు కానివ్వండి, ప్రతి ఒక్క కేటగిరీలో, Cinema ఫీల్డ్లో కానివ్వండి, కల్చరల్, అలాగే క్లాసికల్ డ్యాన్స్లో కానివ్వండి, కూచిపూడి చాలా ఉన్నాయి. అలాగే సింగర్స్ కానివ్వండి, స్పోర్ట్స్లో కానివ్వండి, ఎన్జిఓస్ ఫీల్డ్లో కానివ్వండి, అలాగే ఎంటర్ప్రైనర్స్ ఫీల్డ్లో కానివ్వండి, ప్రతి ఒక్క రంగంలో ఉత్తీర్ణులైన వాళ్ళని మేము సెలక్షన్ చేసి ఈ అవార్డుకి సెలెక్ట్ చేస్తున్నాము. దానికి ప్రతి ఒక్క సహకారము మాకు అందరూ అందిస్తున్నారు. మీడియా మిత్రులు కానివ్వండి, మీడియా సోదరులు కానివ్వండి, అందరూ కూడా మాకు సపోర్ట్గా నిలుస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసి సమాజంలో ఒక గుర్తింపు లెవెల్లో మేము తీసుకెళ్లాలనుకుంటున్నాము. చాలామంది ఇది చూసి ఇన్స్పైర్ అయ్యి సొసైటీలో వాళ్ళ ఉన్నత స్థానంలో వాళ్ళు కూడా సర్వీస్కి ముందుకు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఈ ఐకాన్ అవార్డ్స్ చేయడం జరుగుతుందండి. దానికి మీ సహకారం ఇస్తున్నందుకు అందరు కూడా thanks చెప్తున్నాను.
సో ఇదండి మరి మల్టీ వారి ఆధ్వర్యంలో ఐకాన్ వారు ఇచ్చినటువంటి భారత్ కే సితారా అవార్డ్స్ గురించి మనం డిస్కస్ చేశాము. ఎవరైతే అంటే మనం చూస్తూనే ఉంటాం, చాలా కష్టపడతారు, ఎవరు గుర్తింపు చేయరు. అట్లీస్ట్ ఒక శాల్వా, ఒక స్టీల్ ఇస్తానన్నా, వాళ్ళు సీల్ ఇస్తారన్నా, అరే నేను చేసినటువంటి గుర్తింపు ఎక్కువ ఉందని ఇంకా మోర్గా ఎక్కువ మందికి చేసేటటువంటి ఉత్సాహం వచ్చే తందుకు మాత్రమే మేము ఎవరైతే అలాంటి విషయానికి దూరం కూడా అలాంటి వాళ్ళని పికప్ చేసి అవార్డు ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మరి గవర్నమెంట్కి సంబంధించిన మంత్రుల ఆధ్వర్యంలో ఇవ్వబోతున్నామని కూడా తెలియజేశారు. చూస్తుంటే V3 News, లక్ష్యం సమాజం, కెమెరామెన్ అఖిల్తో మీ సురేష్ దండు. నమస్తే.
ఓకేనా?
Everybody, come on. Here we go.